ఒక అడవిలో అనాథలైన ఆకలితో అలమటిస్తున్న ఒక సాలీడును, తేనెటీగలను ఒక మిడత చూసింది. వాటికి ఆహారాన్ని అందించసాగింది. వాటిని తన వీపుపై ఎక్కించుకొని తన గూడుకు తీసుకెళ్ళింది. వాటిని పెద్దయ్యే వరకు తల్లిలాగా పెంచింది. వయసొచ్చాక సాలీడు, తేనెటీగలు ఇంటి నుండి వెళ్ళిపోయాయి. ఒక రోజున సాలీడు గూడు అల్లుతుంది. అదే సమయంలో అక్కడికి ఒక ఈగ వచ్చి, మీ అమ్మ మిడత అనారోగ్యంగా ఉంది. నిన్ను తేనెటీగలను చూడాలనుకుంటుంది. త్వరగా రా, వెళ్దాము అని అంది. ఆమె ముసల్దైంది. గతంలో పలుమారు అనారోగ్యంతో ఉండి తేరుకుంది. ఇప్పుడు తేరుకుంటుందిలే అంది సాలీడు. అయితే ఇప్పుడు నువ్వు వస్తున్నావా రావా చెప్పమని అడిగింది ఈగ. నేను పెద్ద పని మీదున్నాను. ఈ గూడు సగమే కట్టాను. ఇంకా సగం కట్టాలి. దానికి కొంచెం సమయం పడుతుంది. ఇప్పుడు వదిలేస్తే ఆ పని ఆగిపోతుంది. నేను వచ్చినా ప్రయోజనం లేదు. నేను వచ్చి ఆవిడను బతికించలేను. అందువల్ల నువ్వెళ్ళు అంటూ గూడు అల్లుకోసాగింది. ఈగ చేసేది లేక తేనెటీగ దగ్గరికి వెళ్ళి మిడత అనారోగ్యంగా ఉంది అని చెప్పింది. తేనెటీగ చాలా బాధపడింది. వెంటనే ఈగతో కలిసి మిడత దగ్గరికి వెళ్ళింది. తల్లికి అన్ని సపర్యలు చేసింది. తేనెటీగను చూడగానే మిడత సంతోషంగా ఆనంద బాష్పాలు రాల్చింది. నన్ను నువ్వు చూసినట్లు నీ పిల్లలు నిన్ను చూస్తారు. నీ కుటుంబం బాగా వృద్ధి చెందుతుంది. తోటల్లో పువ్వులు మీకు ఆతిథ్యం ఇస్తాయి. పువ్వుల పుప్పొడిలో మకరందం మీకు పుష్కలంగా లభిస్తుంది. ప్రజలు మీరిచ్చే తేనెను తీసుకొని ఎంతో మెచ్చుకుంటారు అంటూ తేనెటీగను దీవించింది. మిడత సాలీడుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ, సాలీడు ఎప్పుడూ ఒంటరిగానే జీవిస్తాడు. గూడు కట్టుకున్నా అది చెల్లా చెదరైపోతుంది. జీవితాంతం గూడు అల్లుకుంటూనే కాలం గడపాల్సి వస్తుంది. సుఖం అనేదే వాడికి లభించదు. నా మాటలు నిజం కావాలి అంటూ శపించింది. ఆనాటి నుంచి తేనెటీగలంతా ఒకే కుటుంబంలాగా జీవిస్తున్నాయి. అవి సేకరించిన తేనెను జనం ఆస్వాదిస్తూ మెచ్చుకుంటున్నారు. సాలీడుకి తల్లి శాపం తగిలింది. చీకటిలో గూడు అల్లుకుంటూ కూర్చుంటుంది. జనం ఎప్పటికప్పుడు దాన్ని తీసేసి తరిమేస్తున్నారు. తల్లి మాటలు అలా నిజమయ్యాయి. ఈ కథలో నీతి ఏమిటంటే తల్లిదండ్రులను ఆదరించకుంటే దుఃఖాల పాలు కాక తప్పదు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.